Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో బెంగళూరు మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, బెంగళూరు మార్కెట్లో టమోటా ధరలు తెలుసుకునే ముందు మన వీడియో చూసే ప్రతి ఒక్కరూ ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. నిన్నటి మీద ధరలు ఏమైనా పెరిగాయా తగ్గాయా అనేది ఈ వీడియోలో తెలుసుకున్నాం. అలాగే ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా బెంగళూరు మార్కెట్ టమాటో ధరలు అయితే తెలుసుకోవచ్చు. అలాగే బెంగళూరు మార్కెట్లో కూడా టమాటో ధరలు అనేది బాగానే పోతున్నాయి ఫ్రెండ్స్. ఈరోజు వచ్చిందను ఆదివారము, అలాగే 30 తారీఖున నవంబర్ నెల 2025 సంవత్సరం. ఈ బెంగళూరు మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక 50 రూపాయల నుంచి 100, 200, 250, 300 వరకు అయితే టాప్ ధరలో పోతున్నాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 300 నుంచి 350, 400, 450, 500, 550 రూపాయలు అయితే 550, 600 వరకు అయితే టాప్ ధరలో పోతున్నాయి second quality. First quality top and top rate చూసుకుంటే కనుక 600 నుంచి 650, 700, 750, 800 అయితే టాప్ ధర పోతున్నాయి. ఈరోజు బెంగళూరు మార్కెట్ టాప్ అండ్ టాప్ 800 top ధర. చూసారు కదా ఫ్రెండ్స్, ఎలా ఉన్నాయో టమాటా ధరలు బెంగళూరు మార్కెట్లో. మన వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.